bethala kathalu, మాయ అద్దం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అద్భుత శక్తుల వల్ల ఎంతో లాభం ఉంటుందని అందరూ అపోహపడతారు. కానీ ఒక్కొక్కసారి వాటి వల్ల తీరని నష్టం జరుగుతుంది. అందుకు నిదర్శనంగా నీకు వజ్రగిరి రాజైన అమరదీపుడి ఉదంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వజ్రగిరి రాజు అమరదీపుడికి ఆదర్శ ప్రభువులాగా రాజ్యం చేసి అఖండ కీర్తి తెచ్చుకోవాలన్న ఆశ అయితే ఉండేది. కానీ అందుకు తగిన సామర్థ్యం కానీ శక్తియుక్తులు కానీ లేవు. అయినా అతను కనిపించిన ప్రతి సన్యాసికి తన ఆశయం చెప్పి అందుకు వారేమైనా సహాయపడతారేమో అనుకునేవాడు. ఏ సన్యాసి కానీ యోగి కానీ అమరదీపుడికి ఎలాంటి సహాయమూ చేయలేకపోయారు. కానీ ఒకసారి ఎవరో సాధువు అమరదీపుణ్ణి చూడవచ్చి అతని సేవలు అందుకొని అతని ఆశయం విని ఒక అద్దాన్ని అతని చేతికిచ్చి, రాజా, ఇది అద్భుత శక్తిగల అద్దం. ఇది నీ కింద పనిచేసే వాళ్ల మీద అద్భుతమైన నిఘా ఉంచుతుంది. ఇది 1000 మంది వేగుల వాళ్ల పెట్టు. ఏ సమయంలో కానీ నీకు ఎవరి మీదైనా అనుమానం కలిగినట్టయితే వాళ్లను తలచుకుని ఈ అద్దంలోకి చూశావంటే వాళ్ళు ఏమనుకుంటున్నది నీకు వెంటనే తెలిసిపోతుంది. ఈ అద్దం సహాయంతో నువ్వు నీకు కొలువు చేసేవారి అందరి మనస్తత్వాలు తెలుసుకుని ఆదర్శప్రాయంగా రాజ్యం చేయవచ్చు అన్నాడు. ఆ అద్దం సహాయంతో తాను ఆదర్శప్రాయుడైన రాజుగా చరిత్ర ప్రసిద్ధి సంపాదించవచ్చు అనుకున్నాడు అమరదీపుడు. అతను ఆ అద్దాన్ని ఎవరికంటా పడకుండా ఒకచోట దాచి దానిమీద పూర్తిగా ఆధారపడి రాజ్యం చేయసాగాడు. ఇప్పుడు అతను తన బుద్ధిని ఉపయోగించటం మానేశాడు. మంత్రులను సలహా అడగటం మానేశాడు. లోగడ అతను కొందరిని పూర్తిగా నమ్మి వారి సలహాలను పాటించేవాడు. కానీ ఇప్పుడు అతను ఎవరినీ గుడ్డిగా నమ్మనవసరం లేదు. అందరి ఆలోచనలు అద్దం బయటపెడుతుంది. మంత్రులకు రాజుగారి ప్రవర్తనలో మార్పు కనపడింది. కానీ అందుకు కారణం తెలియలేదు. రాజు ఏదో నిర్ణయాలు చేసి మంత్రులను అమలు చేయమనేవాడు. కానీ వాళ్ళ అభిప్రాయం అడిగేవాడు కాదు. ఎవరికైనా తన నిర్ణయాలు నచ్చనట్టు అనుమానం తగిలితే వారేమనుకుంటున్నది అద్దంలో కనిపించేది. అమరదీపుడికి తన ప్రధానమంత్రి అయిన విక్రమసేనుడి మీద అనుమానం కలిగింది. అద్దంలో చూస్తే విక్రమసేనుడికి తన మీద ఏమాత్రం గురిలేదని, తనను పరమమూఢుడు అనుకుంటున్నాడని అమరదీపుడికి తెలిసిపోయింది. వెంటనే అతను నేరారోపణ, విచారణ లాంటివి ఏమీ లేకుండా తన ప్రధానమంత్రిని కారాగృహంలో పెట్టించాడు.
ఇది జరిగినాక సహజంగా రాజుగారి ఉద్యోగులలో చాలామందికి రాజుగారి వివేకం గురించి అనుమానం తలెత్తింది. అందరూ రాజుగారి అనుమానానికి పాత్రులయ్యారు. అందరి ఆలోచనలు అద్దం చూపింది. రాజు అందరినీ చెరసాలలో పెట్టించాడు. ఈ పాటికి దేశంలో చాలా కలవరం ప్రారంభమైంది. ప్రజలలో శాంతి నెలకొల్పే భారాన్ని సేనాపతికి అప్పగించాలనుకొని అమరదీపుడు ఎందుకైనా మంచిదని అతన్ని గురించి అద్దం ఏమంటుందోనని చూశాడు. రాజుకు మతిపోయినట్టయింది. సేనాపతి పొరుగు రాజులతో చేతులు కలిపి అమరదీపుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నాడు. మరుక్షణం సేనాపతి కూడా చెరసాల ప్రవేశించాడు. వజ్రగిరి ప్రజలకు ఇంకా ఎలాంటి సందేహమూ మిగలలేదు. వాళ్ళు తమ రాజుకు పూర్తిగా మతిపోయింది అనుకున్నారు. రాజుగారికి మతి చెడిందని, అతను రాజ్య పరిపాలనకు పనికిరాడని ప్రజలు గట్టిగానే అనసాగారు. అమరదీపుడికి ఏం చేయాలో పాలుపోక తన కొడుకు సలహా తీసుకుందామనుకున్నాడు. వాడి ఆలోచనలు అద్దంలో స్పష్టంగా తెలిసాయి. తన తండ్రిని ఎవరి చేతనైనా హత్య చేయించటమా, తానే చెరలో పెట్టించి రాజ్యాభిషేకం చేసుకోవటమా ఏది మేలని కాంతిదీపుడు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. తన కొడుకులో అలాంటి ఆలోచనలు రేపిన తాను ప్రజలను ఆదర్శ ప్రభువులాగా పరిపాలించటం కలలో వార్త. అమరదీపుడు తన కొడుకును పిలిచి, నాయనా, నాకు రాజ్యం చేయాలని లేదు. రేపు నీకు పట్టాభిషేకం చేసి నేను అడవులకు పోయి తపస్సు చేసుకుంటాను అని చెప్పి ఆ రోజే తను లోగడ కారాగృహంలో పెట్టిన ఉద్యోగులనందరినీ చెరవిడిపించాడు. మర్నాడు కాంతిదీపుడు రాజయ్యాడు. అమరదీపుడు మాయ అద్దాన్ని బద్దలు కొట్టి కాషాయ వస్త్రాలు ధరించి తపస్సు చేసుకునేందుకు అడవులకు వెళ్ళిపోయాడు. ఈ పరిణామం చూసి వజ్రగిరిలో సంతోషించని వారు లేరు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంత అపూర్వమైన అద్దం అమరదీపుడికి ఎందుకు ఉపయోగపడకపోయింది? అది రాజు లోపమా, అద్దం లోపమా? తనకు ఉపయోగపడని అద్దం తన కొడుకుకైనా ఉపయోగపడుతుందేమో చూడకుండా రాజు తపస్సు చేసుకోబోతూ ఎందుకు పగలకొట్టాడు? తన కొడుకు దాని సహాయంతో ఆదర్శ ప్రభువులా రాజ్యం చేస్తాడేమోనన్న అసూయతోనా? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆ అద్దంలో ఏ అద్భుత శక్తి ఉన్నప్పటికీ ఆదర్శప్రాయంగా రాజ్యపాలన చేసేటట్టు తోడ్పడే శక్తి మాత్రం లేదు. అది మనుషుల ఆలోచనలను తెలుపుతుంది. రాజు తనకు ఎవరి మీదనైనా అనుమానం కలిగినప్పుడే అద్దంలో వారి ఆలోచనలు చూస్తాడు. సహజంగా అవి రాజుకు వ్యతిరేకంగానే ఉంటాయి. ఏ కారణమూ లేక రాజు ఎవరినీ శంకించడు కదా. పోతే మామూలు సమయాలలో రాజోద్యోగులు తమ సొంత సమస్యల గురించి ఆలోచిస్తారు కానీ రాజుగారి పరిపాలనలో ఎట్లా సహాయపడటమా అని ఆలోచించరు. ఆ అద్దం రాజోద్యోగుల శక్తి సామర్థ్యాలను గురించి చెప్పదు, చెప్పలేదు. రాజుకు నిజంగా ఉపయోగపడేవి తన కింద వాళ్ల శక్తి సామర్థ్యాలు. అది అలా ఉంచి మనుష్యులకు తాత్కాలిక ప్రేరణ వల్ల కలిగే లక్షలాది ఆలోచనలు ఆచరణలోకి రావు. అవి ఆలోచనలుగానే ఉండిపోతాయి. కానీ అవి తనకు విరుద్ధంగా ఉన్నప్పుడు రాజుకు తన పట్ల అవతలి వాళ్ళు ద్రోహం చేసినట్లే అనిపిస్తుంది. మాయా అద్దం అమరదీపుడికి చేసిన పెద్ద ద్రోహం అదే. అది చేసిన చిన్న ద్రోహం ఏమంటే, రాజు సమర్థవంతంగా పరిపాలించటానికి ఏ ఏ మార్గాలు అవలంబించాలో వాటి అన్నిటి స్థానము ఆ అద్దం ఆక్రమించుకున్నది. ఫలితం ఏమిటి? అత్యుత్తమ పాలకుడు అనిపించుకోవాలనుకున్నవాడు అద్దం మూలంగా అతి అధమ పాలకుడు అని అనిపించుకున్నాడు. ఆ అద్దం తన కొడుక్కు కూడా అదే గతి పట్టించగలదు. అందుకే దాన్ని పగలకొట్టడం అవసరమైంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. సజీవదేవుడు. రాసినవారు డి జానకి గారు. భర్త రాము పనిపాట లేకుండా తోటలో కూర్చొని ఉండటం చూసిన అంజలికి చిర్రెత్తుకొచ్చింది. చిరాకు పడుతూ భర్తను పిలిచి, ఏమయ్యా, పగటి కలలు కనటం కట్టిపెట్టి పట్టణానికి వెళ్ళి ఈ వారానికి సరిపడే సరుకులు తీసుకుని రా అని చెప్పింది. రాము పళ్ళు కొరుక్కుంటూ చేసేదేమీ లేక పట్టణానికి బయలుదేరాడు. తోటి గ్రామీణులకు మళ్ళే అతడు కష్టజీవి కాదు. అడ్డదారుల్లో డబ్బు సంపాదించటం ఎలా అంటూ రోజంతా మల్లగుల్లాలు పడుతూ ఉండేవాడు. పట్టణానికి వెళ్ళేటప్పుడు రాము ఊరి బయట నది దాటవలసి వచ్చింది. ఏటికి అవతల ఒడ్డున గట్టు పొడవునా దట్టంగా చెట్లు పెరిగాయి. చెట్ల వరసలలో నడుస్తూ ఉండగా రాము పెద్ద చింత చెట్టు చూశాడు. అతడి మనసులో పలు ఆలోచనలు రేగాయి. కొద్ది రోజుల క్రితం పట్టణంలో ఒక కలప వ్యాపారి రాముతో మాట్లాడుతూ తనకు అత్యవసరంగా చింతకలప కావాలని, మంచి ధర చెల్లిస్తానని చెప్పాడు. ఆ మాటలు గుర్తుకురాగానే రాముకు మెరుపులా ఒక ఆలోచన తట్టింది. ఈ చింత చెట్టు ఏటికి సమీపంలో గట్టుపైన ఉంది. అక్కడ దాన్ని నరికి ముక్కలు చేసినట్టయితే కలప గిడ్డంగికి తీసుకుపోతే భారీగానే డబ్బు ముట్టవచ్చు. తాను పట్నం వెళ్లాలనే విషయం మర్చిపోయి అతడు అక్కడే నిలబడి పథకం పన్నాడు. ఈ పని కోసం తన స్నేహితుడు గోపి సహాయం తీసుకోవాలని అనుకున్నాడు. రాము చేసే తప్పు పనులన్నింటిలోనూ అతడు భాగం పంచుకునేవాడు. చెట్లు కొట్టటంలో అనుభవం ఉన్న కాలయ్య సహాయం తీసుకోవాలని అతడు భావించాడు. రాబోయే పున్నమి రాత్రి కాలయ్య చెట్టును కొడతాడు. గోపి ఎద్దుల బండిని, కూలీని పిలుచుకుని వస్తాడు. చెట్టును కోసి ముక్కలు చేసిన తర్వాత తెల్లవారక ముందే వాటిని బండిలో వేసుకుని కలప గిడ్డంగి తీసుకుపోతారు. కలప వ్యాపారి నుంచి డబ్బు తీసుకుంటాడు. ఈ పనిలో సహాయపడిన వారికి తలా కొంత పంచి మిగిలిన సొమ్ముతో ఇంటికి వస్తాడు. అలా ఆలోచిస్తూ భుజాలు ఎగరేశాడు రాము. అనంతరం పట్నం వెళ్ళి కలప వ్యాపారిని కలిశాడు. తాను తెచ్చి ఇచ్చే కలప కోసం మంచి బేరం మాట్లాడుకున్నాడు. ఆ తర్వాత గోపిని ఇతరులను సంప్రదించాడు. తను వేసిన పథకాన్ని వారికి చెప్పాడు. వారందరూ చేరి మాట్లాడుకుని చేయవలసిన పనిని ఖరారు చేసుకున్నారు. సమయం రానే వచ్చింది. రాముకు మనసులో ఉత్సాహం పొంగి పొరలుతోంది. చింతచెట్టు పడగొట్టే శుభదినం ఈరోజే మరి. వాతావరణం కూడా అనుకూలంగా ఉండటంతో వారంతా ఉత్సాహంగా ఉన్నారు. సాయంత్రానికి కారు మేఘాలు కమ్ముకున్నాయి. చీకటి పడే వేళకు మెరుపులు మెరిశాయి. త్వరలోనే వర్షం ధారగా కురవసాగింది.
రాత్రి భోజనం ముగించుకున్న రాము పథకం ప్రకారం చింతచెట్టు వద్దకు ప్రయాణమయ్యాడు. చెట్టు కొట్టే కాలయ్య చెట్టు వద్దే అతడిని కలుసుకుంటాడు. ఇతరులు కూడా అర్ధరాత్రి నేరుగా అక్కడికే వచ్చి కలుస్తారు. అలా ఆలోచించుకుంటూ వర్షాన్ని లెక్కచేయకుండా రాము నదికేసి బయలుదేరాడు. నది సమీపంలో కనుచూపు మేరలో ఎవ్వరూ కనపడలేదు. రాము పెద్దగా నిట్టూర్చాడు. ఎవరైనా తను చేస్తున్న పనిని చూసి గ్రామ పెద్దకు చెబితే తను పెద్ద చిక్కుల్లో పడతాడు మరి. వర్షం రాము ముఖాన్ని ఈడ్చికొడుతుంది. మెల్లగా అతడు నదిని దాటసాగాడు. నదిలో మోకాటి లోతు నీళ్లు పారుతున్నాయి. సరిగ్గా నది మధ్యలో నడుస్తూ ఉండగా కాస్త దూరంలో అతడికి పెద్ద శబ్దం వినిపించింది. రాము ఎడమవైపు తిరిగి చూశాడు. నది ఎగువన నుంచి నీళ్లు తన్నుకొస్తున్నాయి. అది అటవీ ప్రాంత నది. ఎగువన వర్షం పడిందంటే వెంటనే నదికి వరద ముంచుకొస్తుంది. ఈ విషయం తలుచుకోగానే రాము వణికిపోయాడు. ప్రాణం కాపాడుకోవడానికి పరుగు పెట్టాడు. నది గట్టుకు అడుగు దూరంలో ఉండగానే రాము వరదల్లో చిక్కుకున్నాడు. నీళ్లు ఒక్కసారిగా ఎత్తి కుదేశాయి. రాము పెనుకేక పెట్టాడు. దేవుడా, నన్ను కాపాడు! ఉన్నట్లుండి దూలం వంటి వస్తువుపై పోయి పడ్డాడు. దాన్ని రెండు చేతులతోనూ పట్టుకున్నాడు. అమ్మయ్య, వరద ప్రమాదం నుంచి గట్టెక్కినట్లే. కాసేపయ్యాక తను ఒక చెట్టును పట్టుకుని ఉన్నట్లు అర్థమైంది. వరద నీటిలో కొట్టుకుపోకుండా తనను కాపాడింది ఈ చెట్టే మరి. నెమ్మదిగా అతడు చెట్టుపైకి ఎక్కి కూర్చుండిపోయాడు. కనుచూపు మేర ఎవ్వరూ కనపడలేదు. తన మిత్రుడు గోపి, చెట్లు కొట్టే కాలయ్య, పనివాడు ఎక్కడా కనపడలేదు. వాళ్లు తెలివిగా ఉండి నది దాటి రాకుండా ఉండిపోయారేమో. ఆ రాత్రంతా తను చెట్టు మీదనే ఉండాలని రాము గుర్తించాడు. వేరే మార్గం లేదు. కాసేపయ్యాక వరద నీటిలో ఒక శరీరం కొట్టుకు వస్తున్నట్లు చూశాడు. అతడొక అబ్బాయి. ఒక్కసారిగా రాము అతడిని చెట్టుపైకి లాక్కున్నాడు. త్వరలోనే ప్రాణంతో నిలిచిన కొన్ని మేకలు నీటిపై తేలాడుతూ కనిపించాయి. రాము వాటిని కూడా కాపాడాడు. ఆ అబ్బాయి గొర్రెల కాపరి. నదికి సమీపంలో ఉండే అతడి గుడిసె వరద నీటిలో కొట్టుకుపోయింది. రాము, గొర్రెల కాపరి, మేకలు రాత్రంతా ఆ చెట్టు మీదనే ఉండిపోయాయి. వరద నీరు మరికాస్త ఎత్తులో వచ్చి ఉంటే చెట్టు సైతం కొట్టుకుపోయేది. కాసేపయ్యాక వర్షం ఆగిపోయింది. వరద కూడా తగ్గుముఖం పట్టింది. తర్వాత తెల్లవారిపోయింది. రాము తానెక్కడ ఉన్నాడో గమనించాడు. ఆశ్చర్యం! తాను నరికివేయాలి అనుకున్న చింత చెట్టు మీదనే అతడున్నాడు. ఆ చెట్టు కొమ్మల్నే తెగనరికి డబ్బు కోసం దాన్ని తెగనమ్ముకోవాలనుకుని పథకం వేశాడు తను. మరి ప్రతిగా ఆ చెట్టు తనకేమిచ్చింది? భయంకరమైన ప్రమాద పరిస్థితుల్లో అది తనకు నీడనిచ్చింది. ప్రాణం కాపాడింది. అతడి కనుకొనుకుల నుంచి కన్నీళ్లు కారాయి. అతడు మెల్లగా గొణుక్కున్నాడు. వృక్షరాజమా, నేను నీ పట్ల క్రూరంగా నిర్దయగా ప్రవర్తించాను. నన్ను క్షమించు. సహజ సిద్ధంగానే తను సోమరి, స్వార్థపరుడును. కాని ఆ కాళరాత్రి తను ఆ అబ్బాయిని, మేకలను కాపాడాడు. నిజంగా అది తన జీవితంలో ఎన్నడూ చేయని మంచి పని. తన వంటి క్రూరుడికి ఆశ్రయమిచ్చిన చింతచెట్టు ప్రభావంతో తను కూడా మంచి పని చేసి మనిషిగా మారాడు.
ఈ ఆలోచన రాగానే రాము మనసు తేలికైంది. చింత చెట్టును కావలించుకుని గొణిగాడు. కృతజ్ఞతలు. ఇన్నాళ్లు పశువులా వ్యవహరించాను. నన్ను మనిషిగా మార్చావు. ఉన్నట్లుండి అతడికి మనుషుల స్వరాలు వినిపించాయి. తన భార్య అంజలి మరికొందరు గ్రామస్తులు చెట్టు వద్దకు పరిగెత్తి వస్తూ ఉండటం చూశాడు. రాము రాత్రంతా ఇంటికి రాకపోవటంతో అంజలి కలవరపడిపోయింది. కొంతమంది గ్రామస్తులను తీసుకుని అతడిని వెతుక్కుంటూ వచ్చింది. అతడు క్షేమంగా ఉన్నాడని తెలియగానే ఆమెకు సంతోషం పట్టలేకుండా పోయింది. గత రాత్రి తాను చావుబతుకుల మధ్య ఎలా కొట్టుకులాడింది రాము వివరించి చెప్పాడు. వరద ముంపు నుంచి బయటపడ్డమే గొప్ప అదృష్టమని అన్నాడు. అంజలి చెప్పింది. అవును, భవానీమాత దయ వల్లే నీవు బతికి బయటపడ్డావు. మనం ఆ తల్లికి మొక్కుకుందాం. వద్దు అంజలి, ఈ దేవతే నన్ను కాపాడింది అంటూ రాము చింత చెట్టుకేసి చూపించాడు. ఇది సజీవ రూపంలోని దేవుడు. నేను బతికి బట్టకట్టడానికి ఎవరికైనా కృతజ్ఞత చెప్పుకోవలసి వస్తే ఈ హరితదేవుడికే చెప్పుకోవాలి. ఇకపై నేను పచ్చనాకు చెట్లను ఎన్నటికీ పడగొట్టనని ప్రమాణం చేస్తున్నాను. అలాగే ఇతరులు ఎవరైనా చెట్లు నరకడాన్ని కూడా నేను అడ్డుకుంటాను. తర్వాత అతడు చింత చెట్టు ముందు మోకరిల్లి ప్రార్థించాడు.